దేవుడే డొనాల్డ్ ట్రంప్ గారిని ఎన్నుకున్నాడు అని ఒక వీడియోలో మీకు తెలియజేశాను. దేవుని బిడ్డలారా, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో డొనాల్డ్ ట్రంప్ గారిని దేవుడు యుఎస్ఏ అధ్యక్షుడిగా ఎన్నుకోవడానికి ఆయన పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశము దేవుడు కలిగి ఉన్నాడని ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో చెప్పాడు. నేను ఎన్నికలో గెలవక ముందుగానే ఎందరో శక్తులు, ఎన్నో గ్రూపుల వారు నన్ను చంపాలని ప్రయత్నం చేశారు, నన్ను భూమి మీద లేకుండా చేయాలని ప్రయత్నం చేశారు, దాడి చేశారు. అయినప్పటికీ నేను బ్రతికి ఉన్నానంటే నా దేవుడే నన్ను బ్రతికించాడు. My God saved me అన్నాడు. నా దేవుడే నన్ను రక్షించాడు అని చెప్పారు. రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం బైబిల్లో ఏ ప్రవచనాలైతే రాయబడి ఉన్నాయో ఆ రాయబడినటువంటి ప్రవచనాలను ట్రంప్ గారు నెరవేరుస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం జకరియా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో వాక్యం చూద్దాం ఒకసారి. జకరియా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం.
అష్కెలోను దానిని చూచి జడియును,
ఆ అష్కాలోను దానిని చూచి జడియును, గాజా దానిని చూచి బహుగా వణుకును.
గాజా దానిని చూచి బహుగా వణుకును. ఎక్రోను పట్టణము
గాజా ఏం చేయబడుతుందంటండి? గజ గజ వణుకును, బహుగా వణుకును. ఆ
ఎక్రోను పట్టణము
ఎక్రోను పట్టణము
తను నమ్ముకొనినది అవమానం నొందగా
తను నమ్ముకొనినది అవమానము నొందగా, ఏమండి, చూచి భీతి నొందును, భయపడుతుంది.
చూచి చూచి భీతి నొందును.
ఆ
గాజా రాజు లేకుండా పోవును.
గాజా రాజు లేకుండా పోవును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, గాజా అనేటటువంటిది ఇప్పుడున్నటువంటి ప్రాంతము కాదు. అమెరికా ఎప్పుడొచ్చింది? భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాతనే అమెరికాకు స్వాతంత్రం వచ్చింది. అమెరికా ఇప్పటి ఇప్పటి కాలములో ఉన్నటువంటి అమెరికా ఆది కాండములో నుండి, అనాది కాలములో నుండి ఉన్నటువంటి గాజాను ఖాళీ చేయండి అని ట్రంప్ గారు ప్రకటించాడు. గాజాపై ట్రంప్ గారి కన్ను పడింది. కారణం ఏమిటి? గాజా గజ గజ వణుకుతుంది, గాజాలో రాజు లేకుండా పోతాడో అని జకరియా గ్రంథం రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే ప్రవచనాలు చెప్పబడ్డాయి. చదవం, ఇంకా చదవండి.
అష్కలోను
ఆ
నిర్జనముగా ఉండును.
అస్కలోను నిర్జలముగా ఉండును.
అష్డోదులో అష్డోదులో సంకరజనము కాపురముండును.
ఏమండి? అష్డోదులో సంకర జనము కాపురముండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, అష్కరోదులో సంకర జనము కాపురం ఉండును అంటే ఇప్పటి వరకు గాజాలో ఎవరున్నారంటే ముస్లిమ్స్ వారు ఉన్నారు. ఇప్పటి వరకు ఒకే జాతి వారు ఉన్నారు. కానీ ఎప్పుడైతే గాజా ఖాళీ చేయబడుతుందో అక్కడ ఎవరు వస్తారంట?
సంకర జనము
సంకర జనం ఏం చేస్తారు అక్కడ?
కాపురము.
కాపురం ఉంటారు. సంకర జనం అంటే ఏమిటి? మిళితమైన జనం, మిక్స్డ్ పీపుల్. అన్ని రకాల ప్రజలు అక్కడికి వస్తారు. మనం యూట్యూబ్లో వచ్చ వార్తలు చూస్తున్నట్టుగా అయితే ఆ గాజాలో ట్రంప్ గారు ఏం చేస్తున్నారు? అక్కడ చక్కటి బీచ్ కట్టడానికి సిద్ధం చేస్తున్నట్టుగా మనం వార్తలు వింటున్నాం. ఇంకా చూసినట్టుగైతే జెఫన్యా గ్రంథం రెండవ అధ్యాయం నాలుగవ వచనం ఏడవ వచనం చదవాలి స్పీడ్.
జెఫన్యా నాలుగు.
నాలుగవ అధ్యాయం సారీ రెండవ అధ్యాయం నాలుగు నుంచి ఏడు.
గాజా పట్టణము నిర్జనమగును.
గాజా పట్టణము నిర్జలమగును.
అష్కలోను.
చాలు. ఏమైపోతుంది అంటే అండి, గాజా పట్టణము నిస్ నిర్జలమైపోతుంది. గాజా అనే వర్డ్స్ ఇంకెక్కడ ఉంది? ఆరు నుండి నాలుగు నుంచి ఏడు ఏడు వచనాల్లో గాజా పట్టణం ఉండదిక, గాజా పట్టణము నిర్జలమైపోతుంది. జెఫన్యా గ్రంథం రెండవ అధ్యాయం నాలుగు నుంచి ఏడు వచనాలు మీరు తర్వాత చదువుకోనండి. మరొక విధంగా మనం ఆలోచన చేసినట్టుగైతే ఆమోసు గ్రంథం ఒకటవ అధ్యాయం ఆరు నుంచి ఏడు వచనాలు చదువుదాం. ఆమోసు గ్రంథం ఒకటవ అధ్యాయం ఆరు నుంచి ఏడు వచనాలు చదువుదాం ఒకసారి.
యెహోవా సెలవిచ్చిన
యెహోవా సెలవిచ్చినదేమనగా, గాజా
గాజా మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషములను బట్టి చేసిన దోషములను బట్టి
మూడు సార్లు నాలుగు సార్లు ఏంటంటండి చేసిన దోషములను బట్టి తప్పకుండా
తప్పకుండా దాన్ని శిక్షింతును.
దాన్ని నేను శిక్షిస్తాను. ఆ
ఏలయనగా
ఏలయనగా
ఎదోము వారి అప్పగింపవలెనని
ఎదోము వారి అప్పగింపవలనని చెరపట్టబడిన వారందరినీ కొనిపోయిరి.
చెరపట్టిన వారందరినీ కొనిపోయిరి. గాజా ప్రాకారం యొక్క
చదువు ఎనిమిది వరకు.
గాజా ప్రాకారం మీద నేను అగ్ని వేసెదను, అది వారి నగరులను దహించివేయును.
ఆ నేను అగ్నివేశదను, అది వారి నగరులను దహించివేయును.
అష్డోదులో నివాసులను నిర్మూలము చేతును నిర్మూలము చేతును.
అష్డోదులో నివాసులను ఏం చేస్తాడంట? నిర్మూలన చేస్తా.
అష్కెలోనులో రాజదండము బంధించిన వాడుండకుండా నిర్మూలము చేతును.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇంకను శేషించి ఉన్న
ఇంకను శేషించి ఉన్న,
ఫిలిష్తీయులను
అది కాదు, ఎనిమిది వచనం వరకే.
అవునండి,
దేవునికి స్తోత్రం. ఫిలిష్తీయులను క్షయమగునట్లు నేను ఎక్రోనును మొత్తెదనని ప్రభు అయిన యెహోవా సెలవిస్తున్నాడు.
క్షయమగునట్లు నేను ఎక్రోనును మొత్తెదనని ప్రభువైన యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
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 దేవుని బిడ్డలారా, ట్రంప్ గారు ఆయన ఎలక్షన్లో నెగ్గకన్నా ముందుగానే ఆయన ఏం చెప్పాడంటే, హమాసు వారికి ఆయన ఇచ్చినటువంటి సవాల్తో కూడిన మాట, ఇజ్రాయేల్ బందీలను మీరు విడిచిపెట్టండి, ఇజ్రాయేల్ బందీలను కనుక మీరు విడిచిపెట్టకపోతే నేను మీకు నరకమేంటో చూపిస్తా అన్నాడు. I will show you the hell. నరకము నేను మీకు చూపిస్తాన్నాడు. అంటే చూడండి దేవుని యొక్క ప్రణాళిక ఎలాగుందో. యెహెజ్కేలు గ్రంథం ఆ ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వరకు చదువుదాం.
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, మాగోగు దేశపు వాడగు గోగు అనగా
ఆ ఆ ఆ నరపుత్రుడా మాగోగు మాగోగు దేశపు వాడగు గోగు అనగా ఏమండి రోషునకును ఆ ఆ
గోగు అనగా రోషునకు రోషునకును మేషకునకును తుబాలునకును అధిపతి అయిన వాని తట్టు అభిముఖుడవై అతని గూర్చి ఈ మాట ఎత్తి ప్రవచింపుము.
ఆ ఆ అతని గూర్చి ఈ మాట ఎత్తి ప్రవచింపుము.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, రోషునకును రోషునకును మేషకును తుబాలునకును అధిపతియగు గోగు నేను నీకు విరోధినై ఉన్నాను
ప్రభువైన యెహోవా సెలవిచ్చునదేమనగా, ఏమండి రోషునకును మేషకునకును తుబాలునకును ఆ అధిపతి యగు గోగు మాగోగు నేను నీకు విరోధిని.
విరోధినై ఉన్నాను.
దేవుని పిల్లలారా చూడండి, గోగు మాగోగు యుద్ధం జరుగుతుంది అని బైబిల్ గ్రంథంలో రాసి పెట్టి, ఈ గాజాను ఖాళీ చేయండి, గాజాను నేను స్వాధీనంలో తీసుకుంటా అని ట్రంప్ చెప్పినటువంటి మాటల్లో దేవుని ప్రవచనాలు నెరవేర్చబడుతున్నాయి. బైబిల్ గ్రంథంలో రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే రాయబడిన ప్రవచనాలు నెరవేర్చబడుతున్నాయి. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనం, Revelation chapter twenty verse eight.
భూమి నలుదిశల యందుండు
భూమి నలు దిశల యందుండు జనములను లెక్కకు
జనములను లెక్కకు సముద్రపు ఇసుక రేణువుల వలె ఉన్న గోగు మాగోగును అను
ఆ సముద్రపు ఇసుక రేణువుల వలెనున్న గోగు మాగోగు అను ఏమండి అనువారిని ఏం చేస్తాడంట?
వారిని అనువారిని మోసపరిచి మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును.
మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని పిల్లల అలా వార్తల్లో చూసినట్టుగైతే ఇది ప్రపంచ రెండవ ప్రపంచ యుద్ధం అంటున్నారు. ఎన్నో యుద్ధం? మూడవదా రెండవదా?
మూడోది.
హల్లెలూయా. మూడవ ప్రపంచ యుద్ధం అంటున్నారు. ఈ యుద్ధం చాలా బలోపేతమైనది అంటున్నారు. ఈ యుద్ధం కనుక జరిగితే ఏమవుతుందో భూమి అని చూస్తూ ఉన్నాం. ఇదంతా జరగడానికి ట్రంప్ గారు ఎలక్షన్లో అధ్యక్షులుగా విజయం పొందడానికి దేవుని యొక్క ప్రత్యేకమైన ఉద్దేశం ఉన్నది. దేవుని యొక్క ప్రణాళిక ఆయన పట్ల ఉన్నది.
రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే బైబిల్లో రాయబడిన ప్రవచనాలు డొనాల్డ్ ట్రంప్ గారి ద్వారా దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఈ సందేశం ప్రపంచానికి అర్థం కావాలి. డొనాల్డ్ ట్రంప్ గారిని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడో అర్థం చేసుకోవాలి. గాజాపై ట్రంప్ గారి కన్ను ఎందుకు పడిందో బైబిల్ సెలవిస్తుంది. బైబిల్లో రాయబడిన ప్రవచనాలు నెరవేర్చబడుతున్నాయి. ట్రంప్ ట్రంప్ గారు డొనాల్డ్ ట్రంప్ గారు ఇదే ఆఖరి పరిపాలన. ఈ ప- ఈ ఐదేళ్ల తర్వాత మరలా ఆయన పరిపాలనలోకి రాడు. న్యూస్ ఛానల్ చెబుతున్నాయి, రెండు వేల ముప్పై అంతమైపోతుంది, భూమి అంతమైపోతుంది, యుగాంతం వచ్చేస్తుంది అంటున్నారు. ఎంతవరకు జరుగుతుందో మనందరం చూద్దాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. Thank you. God bless you all. Praise Lord.